మార్నింగ్ పదకొండు అయింది ఇంట్లో పని అయిపోయేసరికి అని వీడియోలో చెప్పిన కదా. పని అయిపోయిన తర్వాత తినేసి అన్నీ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ మీద కూర్చుంటే మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి లేచి ఇంట్లో పని చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసినాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటి వరకు కూడా స్టిచ్చింగ్ మీదనే ఉన్నా. ఈరోజు కుట్టేటి కుడుతూనే ఉన్నా, వెంట వెంటనే హెమ్మింగ్స్ కూడా అవుతున్నాయి. ఇంకా దీపు అయితే హెమ్మింగ్స్కి అయితే నాకు చాలా చక్కగా హె హెల్ప్ అయితే చేస్తుంది. ఫాస్ట్గా నేను ఎంత ఫాస్ట్గా కుడుతున్నానో తనంత ఫాస్ట్గా హెమ్మింగ్ చేసిస్తుంది. ఎన్నైనా కుడతాం కానీ హెమ్మింగ్ చేయాలంటే లేనిపోని తలనొప్పి వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. మళ్ళీ ఇంకా వంట చేయాలి కాబట్టి ఇప్పుడు ఇంకా మిషన్ మించి లేసి చపాతీ అయితే చేస్తున్నా. వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు అసలు చపాతీలు చేయను, రైసే చేస్తా తొందరగా అవుతుందని. కాకపోతే అమ్మ గంగబెల్లి కూర పప్పు అయితే పంపించింది కాబట్టి ఇంకా చపాతీలు అయితే చేస్తున్నా ఇప్పుడు. ఇంకా మార్నింగ్ చేసిన బెండకాయ సాంబార్ ఉంది, కాకరకాయ ఫ్రై ఉంది, ఇంకా పప్పు అయితే చాలా పంపించింది. ఈ చపాతీలతో ఆ పప్పు తింటారని చేస్తున్నాను అనమాట. ఇదన్నమాట సంగతి. ఇంకో పక్క కొంచెం రైస్ కూడా పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మీ డిన్నర్ స్పెషల్స్ మీరు ఏం చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మళ్ళీ తినేసి వర్క్ స్టార్ట్ చేయాలి. ఇంకొక రెండు ఉన్నాయి అనమాట, అవి కూడా కంప్లీట్ చేస్తే అప్పటికి నేను అమ్మయ్య అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.